Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. కలెక్టర్కాయ బండి లోడ్ అయితే అవుతుందండి. ఈరోజు వచ్చిన మామిడికాయలండి ఇవి. ఇవ్వండి కలెక్టర్ కాయలు జ్యూస్ ఫ్యాక్టరీకి. చక్కగా పండుకొచ్చేసింది కాయ. ఈ కాయలు వచ్చేసి మన జ్యూస్ ఫ్యాక్టరీకి తోలుతామండి. ఈ కాయలు వచ్చేసి సెవెన్ థౌజండ్ రూపీస్ అండి, సాత్ హజార్. మార్కెట్ బాగా డౌన్ అయిపోయింది. ఈ రోజైతే ఒక బండే లోడింగ్. కాయ అయితే పంటకు వచ్చేసిందండి. పైన కుర్రోడు చూసారు ఎడుతున్నాడు. ఈ కాయలు వచ్చేసి ఏడు వేలు అండి టన్ను.
టేస్ట్గా ఉందండి, చాలా రుచిగా ఉంది.
కాయ అయితే మహా టేస్ట్గా ఉందంటండి. చూసారండి, కాయ అంతా పండిపోయింది చక్కగా.
టేస్ట్గా ఉందండి. చూపించనా?
కాయ చూపిస్తున్నాడు మనోడు.
కొన్నోడు ఏం చేస్తాడంటే బాగా మార్కెట్ దిగిపోయింది కాబట్టి రెండు రోజులు పెట్టుకుందామని అనుకుంటాడు. నాలుగు రోజులు నేను మీకు రాదటే ఉంది కాదు. రేపు అవసరమైతే నీ కింద కోపించేస్తా. నీ కింద ఫోన్ చేసి అవసరమైతే తోట మొత్తం లోడ్ చేసి ఏ రేటు ఉంటారు నాకు నా దగ్గర ఏడు రూపాయలు ఉంది రేటు. ఉంటుందే బాబు గారు, ఎక్కడ తొమ్మిది అని అంటే నేను మీకు మీరు నమ్ముంది అనుకోండి, యథార్థం చెబుతున్నా. రెండు ట్రక్కులు ఇప్పుడే పంపిస్తా. లోడ్ చేసి రెండు ట్రక్కులు పంపిస్తా.
చెప్తా, ఎక్కడ పంపించమంటే అక్కడికి. మీరున్నారు, నా భయం ఏముంది? చూడండి, మోహన్ రెడ్డి గారు పంపించారంట, డబ్బులు కూడా భయం లేదు నాకు.
కాయ అయితే బాగా సాప్ ఉంది, చక్కగా ఉందండి.
నా క్వాలిటీ అంటే నా క్వాలిటీ అంటే నా క్వాలిటీ అంటే మీరు అర్థం చేసుకుని ఉంటారు. నేను అమౌంట్ కూడా చేస్తున్నాను కాబట్టి చెక్ ఇచ్చేస్తున్నాను. అర్థమైందా? నాకైతే బాబు నాకు కూడా మాట పెద్దవాళ్ళు ఉంటాను.
ఇవి వచ్చేసి బంగినపల్లి మామిడికాయలండి. రెండు టన్నుల తొంభై కేజీలు వచ్చినాయి. ఈ మార్కెట్ ఎక్కడుందంటే విస్సన్నపేట, ఎన్టీఆర్ జిల్లా, విస్సన్నపేట మండలం. ఇది ఎంఎన్ఆర్ మార్కెట్. మల్లయ్య గారు మామిడికాయల కొట్టు అంటారు. ఇది విస్సన్నపేటలో పుట్టిరాల రోడ్లో ఉంది మార్కెట్. ఇక్కడికి రావాలంటే విజయవాడ వయా నూజివీడు, విస్సన్నపేట. ఇక్కడ మీకు బంగినపల్లి కాయలు చక్కటి రైతుల దగ్గర నుంచి కొనుక్కోవచ్చు. తర్వాత మార్కెట్ కాడికి వస్తాయి. ఇక్కడ కూడా మీకు మంచి మంచి కాయలు మీరు ఖరీదు చేసుకోవచ్చు. ఈ కాయలు వచ్చేసి ఇరవై ఐదు వేలు టన్ను వచ్చేసి. చూసారా, ఆయన గుర్తుపట్టారా? లోగడా చూపించాను, నాకు హిందీ నేర్పిన ఆయన నేనే. కాయలు ఈయనేనండి.
छोटा सा बड़ा सा अच्छा माल है, छोटा सा बड़ा सा।
అవైలబుల్ మన ఊరి దగ్గర చిన్న రసాలు పెద్ద రసాలు ఉన్నాయంటండి. ఎవరైనా కావాల్సి వస్తే వచ్చి తీసుకోండి. ఇవి వచ్చేసి పన్నెండు వేలు అండి. భారత్ హజార్.
बारह हजार।
దస్ హజార్ కాయలు అయితే చక్కగా ఉన్నాయండి. కేజీకి రెండు కాయలు దొరుకుతాయి. మంచి సైజు కాయలు రెండు. చాలా వరకు ఎట్లాగా ఉన్నాయి కాయలు, మంచి ముదురుకాయలు వస్తున్నాయి. కేజీకి రెండు కాయలు వస్తాయండి. చాలా బాగున్నాయి. నా వీడియో చివరి వరకు చూడండి, మీకు మంచి కాయలు చూపిస్తాను. ఇంకా ఇటుకన్నా బాగున్న కాయలు యాపిల్ కాయలు లాగా ఉంటాయి, అవి చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, చివరి వరకు చూడండి. మంచి కాయలు చూపిస్తా. చూసారండి కాయలు ఎట్లున్నాయో.
పొద్దున కట్టించారు కండి, పొద్దున కట్టించారుగా.
ఇదంతా తాండ్రకండి, తోతాపూరి మామిడికాయ. ఇదంతా జ్యూస్కి అంటండి, తాండ్రకి అనుకున్నా జ్యూస్కి బండి అది. మీకు లాస్ట్లో మంచి కాయలు చూపిస్తాను కదండి, చూపిస్తాను. నెక్స్ట్ వచ్చే కాయలు అయ్యే వీడియో చూడండి, ఆపమాకండి ఎక్కడ. చూపిస్తాను కదండి లాస్ట్లో కాయలు, మంచి కాయలు ఇగోండి. మొత్తం కవర్ కట్టిన కాయలండి.
ఇవన్నీ కవర్ కట్టిన కాయలండి ఇవి. ఎట్లా ఉన్నాయండి కాయలు, బాగున్నాయా? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. ఉంటా.
ఖాయం.